నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు శ్రీ వెంకటేశ్వర దేవస్థానం కమిటీ చైర్మన్ మరియు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించబడింది. నూతన కమిటీ చైర్మన్ గా నాగోలు తాతాజీ, వైస్ చైర్మన్ గా కాళ్ల లక్ష్మీకాంతంతో పాటు ఆరుగురు సభ్యులచే మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ మాట్లాడుతూ ఈ అవకాశం రావడం ఎంతో ఆనందంగా ఉందని, దేవుని సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నామని, భక్తుల సేవ కోసం సమిష్టిగా కృషి చేసి దేవస్థానం అభివృద్ధి కోసం పారదర్శకతతో ముందుకు సాగుతామని తెలిపారు.
తోను
రాగద్వేషాలకు అతీతముగా
రాగద్వేషాలకు అతీతముగా సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించవాడనని మరియు
సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించగలవాడనని మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టం ముప్పై ఎనభై ఏడు యొక్క చట్ట సవరణకు పొందుపరచబడిన నియమములు అందులో గల నిబంధనలను శిరసావహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టం ముప్పై ఎనభై ఏడు యొక్క చట్ట సవరణకు పొందుపరచబడిన నియమములు అందులో గల నిబంధనలను వహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
Thank you.
చేసుకున్న అదృష్టం మన సాలూరులో ఉండేటువంటి శ్యామలాంబ గ్రామదేవత పండగని అత్యద్భుతంగా చాలా ఆనందంగా ఎంతో ఉత్సాహంగా పాల్గొని అది విజయవంతంగా చేసినందుకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఈమె నాకు శిష్యురాలు, ఎప్పుడో చిన్నప్పుడు చదువుకుంది. కానీ ఇన్ని వేల మంది ప్రజలున్నా నన్ను చూస్తే మాత్రం నమస్కారం పెడుతుంది. ఎందుకంటే తనకి ఉపాధ్యాయుల పట్ల ఉండేటువంటి భక్తి భావం అనమాట. మనకి ఎంత సంపద ఉన్నా ఎన్ని పదవులు ఉన్నా దైవ శక్తి లేకపోతే, దైవుడు దేవుడి యొక్క అనుగ్రహం లేకపోతే మనం అభివృద్ధి చెందలేము. అలాంటి ఎన్నో దైవ కార్యక్రమాలు చేస్తుంది. చాలా సంతోషం. సంధ్యారాణి, నువ్వు ఇంకా పెద్ద పదవుల్లోకి వెళ్ళి మన సాలూరు పట్టణాన్ని అభివృద్ధి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
జై సంజమ్మ, జై జై సంజమ్మ.
అలంకరించిన గిరిజన సంక్షేమ శాఖ మరియు స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి గారికి, అలాగే నా తోటి కార్యవర్గ సభ్యులకు, వైస్ చైర్మన్ గారికి, అలాగే డయాస్ ముందు ఉన్న పెద్దలకు, అలాగే నేను యొక్క ఎవరికి ఇన్విటేషన్ అంటూ ఇవ్వలేదు, అందరికీ మెసేజ్ ద్వారా పంపించాను. మెసేజ్లు చూసి ఎంతమంది జనం వచ్చినందుకు ప్రతి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశాను సర్వీస్ కార్యక్రమాల్లో. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా మనకి నారా చంద్రబాబు నాయుడు గారు గుమ్మడి సంజయ్ గారి ఆశీస్సులతో మనకి ఈ రోజు ఈ పదవి వచ్చింది. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాము. అయితే ఈ ఆలయాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేయాలి, చేస్తాము. అది కూడా మీ అందరి సహకారం ఉండాలి. మీ ఆశీస్సులతో పాటు మీ సహకారం కూడా ఉండాలి. మీ సహకారం ఉంటే ఈ ఆలయ పూర్వ వైభవం అని మీ అందరికీ ముందు నేను మాటిస్తున్నాను. ధన్యవాదములండి. జై గోవింద. ఈరోజు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో, సంజయ్ ఆశీస్సులతో ఈరోజు ఒక కమిటీ ఏర్పాటు చేయడమైనది. శ్రీ వెంకటేశ్వర దేవస్థానం పుంకవీధి. ఈ కమిటీలో ఈరోజు నన్ను చైర్మన్గా వెన్నుకొని ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ఇక్కడి నుంచి ఈ ఆలయం తాలూకా అభివృద్ధి బాటలో నడిపిస్తానని, మరియు ఈ ఆలయంకి వచ్చే భక్తులు కూడా సంఖ్య పెరిగే విధంగా చూస్తామని మేము అందరం కమిటీ సభ్యులు అనుకున్నాము. అలాగే మీ అందరి సహకారం కూడా ఉండాలి. ఆర్థిక సహకారం, ప్రజల ఆర్థిక సహాయము మరియు ఆశీస్సులు ఉంటే మీ ఆలయాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని చెప్తున్నాను.
నా పేరు లక్ష్మీకాంతం, మాది ఎనిమిదో వార్డు. మేడం గారు మాకు ఇక్కడ నెంబర్గా వేశారు, తర్వాత వైస్ దినిగా వేశారు. ఆ అవకాశం మాకు వచ్చినందుకు చాలా గర్వపడుతున్నాము. ఏడుకొండల వాడు సేవ చేయాలని చాలా అదృష్టం ఉంటే కానీ ఆ సేవ దొరకదు. అందుకు మేము ఎంతో రుణపడి ఉన్నాము మేడం గారికి, మమ్మల్ని నెంబర్గా దినిగా వేసినందుకు. మాకు గుడి చాలా రోజులు పట్టి ఎప్పటి నుంచో అవకాశం రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి మేము దగ్గరుండి ఏ అవకాశాలకు వదులుకోకుండాను మా తొమ్మిది మంది బాగా చే డెవలప్మెంట్ చేయాలని మేము ఆలోచించుతున్నాం. అది దేవుడు ఎలా నడిపిస్తాడో ఆ తర్వాత దేవుడు దయ. గుడి చాలా రోజులు పట్టి ఎప్పటి నుంచో అవకాశం రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి మేము దగ్గరుండి ఏ అవకాశాలకు వదులుకోకుండాను మా తొమ్మిది మంది బాగా చే డెవలప్మెంట్ చేయాలని మేము ఆలోచించుతున్నాం. అది దేవుడు ఎలా నడిపిస్తాడో ఆ తర్వాత దేవుడు దయ.